Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో హార్వెస్ట్ చేసిన గురివింద గింజల్ని చూపించబోతున్నాను. అసలు ఆ ప్లాంట్ ఎలా ఉంటుంది, వాటిలో ఉన్న సీడ్స్ ఎలా ఉంటాయి, పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంటాయి, అలాగే ఎండిపోయినాక ఎలాగా ఉంటాయో మొత్తం డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ఈ గురివింద గింజల ప్లాంట్ అయితే మనకి తీగలాగా ఉంటుంది, అది పాకుతూ ఉంటుంది అనమాట. ఈ మొక్కకున్న ఆకులన్నీ మనకి మ్యాక్సిమం రాలిపోయాయి, ఉన్న ఆకులైతే ఇవి. అండ్ దీనికి వచ్చేసరికి కాయలు కాస్తాయి అనమాట. చూసారు కదా, ఎండినాక ఉన్న కాయలు ఇలా ఉంటాయి అనమాట. ఇవైతే చాలా గట్టిగా ఉన్నాయి అనమాట. ఎండిపోయినవి కూడా తెంపడానికి చాలా కష్టం అనిపించాయి. అది కాక ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో తెంపడం ఇబ్బంది అయిపోయింది. కొన్ని అయితే ఎండిపోయినవి చెట్టుకే పగిలిపోతున్నాయి ఎండకు అనుకుంటా. ఇవి వచ్చేసరికి పచ్చివి, గుత్తులు గుత్తులుగా భలే పువ్వుల్లాగా విచ్చినాయి అనమాట, ఎర్రగా మెరుస్తున్నాయి. ఊరికే ఐడెంటిఫై చేసేయచ్చు అనమాట ఇవి గురివింద గింజలని, ఎందుకంటే కలర్ మనకు అట్లా అట్రాక్టివ్గా ఉంది. ఈ చెట్లకి ఇలా విచ్చిలిపోయినాయి. అండ్ ఫైనల్గా కోసినవి అయితే ఇవన్నమాట, పచ్చివి అండ్ ఎండివి. పచ్చివి అయితే దాని లోపల పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందా ఆ గింజ అన్నది చూడటానికి అని చెప్పి నేనైతే కోసాను. చాలామంది ఈ గురివింద గింజలను అయితే పూజా మందిరంలో పెట్టుకుంటారు. నేను కూడా వీటిని ఎండిపోయిన వాటిని అయితే పూజా మందిరంలో పెడదాం అనుకుంటున్నాను. నాకైతే వీటిని వలవడానికి వేద్విక హెల్ప్ చేసింది. చిన్ని చిన్ని చేతులు వేసుకొని చక్కగా ఒలిసి పెట్టింది అన్నిటినీ. ఆ ఎండినవన్నీ ఒక్కొక్కటిగా తీసామన్నమాట. ఇప్పుడైతే మనం పచ్చికాయలో ఉన్న గింజలు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ పచ్చికాయలో గింజలు చాలా లైట్గా ఉన్నాయన్నమాట. అంటే కలర్ వచ్చేసరికి మనకి కొంచెం పింక్ షేడ్లో ఉన్నాయి. ఎండిపోయిన గింజ మాత్రం చాలా రెడ్డిష్గా ఉంది. ఇది మాత్రం కొంచెం లైట్గా ఉందన్నమాట. మీకు వీడియోలో డిఫరెన్స్ తెలుస్తుందా? అది కాక ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, బహుశా ఎండాక చిన్నవైపోతాయేమో. ఇదైతే కంప్లీట్ పచ్చిగా ఉన్న ఒక గురివింద గింజ. ఇప్పుడు చూసారు కదా డిఫరెన్స్, పచ్చిదానికి ఎండిదానికి కలర్ డిఫరెన్స్ అనేది చాలా ఉంది. సో మొత్తానికి పచ్చివిను ఎండివి మొత్తం ఒలిసి ఒక అరిటాకులో తీసుకున్నాం. నేనైతే ఎండివి మొత్తం ఒక ప్లేట్లో పెట్టాను, ఎందుకంటే పూజకి యూజ్ చేయడానికి. అలాగే పచ్చివి మాత్రం సపరేట్గా ఎండబెట్టాను, ఒకవేళ ఎండుతీయమనని. Thanks for watching. Like, share and subscribe.